దేవుని బిడ్డ, ప్రార్థిస్తున్నావు, నిశ్చయంగా ప్రార్థన నీకు ప్రతిఫలాన్ని ఇస్తుంది. నీవు పై పైకి ఎగరడానికి, ఆత్మీయతలో పై పైకి, లోకరీతిగా పై పైకి ఎదగడానికి ఆ ప్రార్థన నీకు సహాయం చేస్తూ ఉంది. ప్రార్థిస్తున్నావు కానీ దేవుడు నీకు ఇస్తున్నాడని విశ్వసించలేకపోతున్నావు. ప్రార్థిస్తున్నావు కానీ ఆ ప్రార్థన నీ జీవితంలో ప్రతిఫలాన్ని ఇవ్వగలిగే ఆత్మీయ జీవితం నీవు చేయలేకపోతున్నావు. అందుకనే ప్రార్థన ఆశీర్వాదాన్ని అనుభవించలేకపోతున్నావు. దేవుని బిడ్డ, ఆ రెక్కను నీవు కలిగి ఉండాలి. ప్రార్థన అనే రెక్క. ప్రార్థనతో పాటు దేవుడు నీకు సహాయం చేయగలడన్న విశ్వాసం నీలో ఉండాలి. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది కదా. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరుస్తుంది. విశ్వాస సహితమైన ప్రార్థన నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేస్తుంది. Praise the Lord.